హలో అండి, నమస్తే. Welcome to Unlimited Colors. ఈరోజు video వచ్చేసి న్యూ మదర్స్కి బేబీ కేర్ బేబీ కేర్ కోసం ఏమేమి కావాలి, ఏమేమి ప్రోడక్ట్స్ కావాలి, నేను ఏమేమి యూజ్ చేస్తాను మా పాప కోసం అనేది వీడియోలో చూపిస్తాను. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యూజ్ చేసేది ఫస్ట్ బాటిల్స్తో స్టార్ట్ చేద్దాము. నా దగ్గర టూ టైప్స్ ఆఫ్ బాటిల్స్ ఉన్నాయి. ఒకటి టూ ఫిఫ్టీ ఎంఎల్, ఒకటి వన్ ట్వంటీ ఎంఎల్. ఇవి వచ్చేసి ఫిలిప్స్ కంపెనీ అండి, అవెంట్. ఇవి బాటిల్స్ మనం ఒకసారి కొంటే మళ్ళీ చేంజ్ చేయాల్సిన అవసరం లేదు, కానీ నిప్పల్స్ అయితే త్రీ మంత్స్కి ఒకసారి చేంజ్ చేస్తూనే ఉండాలి. మనం క్లీన్ చేసేటప్పుడు కూడా ఇలా నిప్పల్ మొత్తం తీసేసి లోపల ఈ నిప్పల్ లోపల అంతా క్లీన్ చేసుకోవాలి నీట్గా. అలాగే క్యాప్, బాటిల్ అన్నీ క్లీన్ చేసుకోవాలి. ఈ నిప్పల్కి ఇక్కడ హోల్స్ ఇచ్చి ఉంటారు, వాళ్ళ ఏజ్ని బట్టి ఆ హోల్స్ పెంచుతూ ఉంటారు. ఒకసారి ఒక హోలే ఉంటుంది, తర్వాత త్రీ మంత్స్ తర్వాత టూ హోల్స్ ఉంటాయి, తర్వాత త్రీ హోల్స్, అలా హోల్స్ పెంచుతూ ఉంటారు ఫ్లో పెరగడానికి. పెరిగే కొద్దీ కొంచెం ఎక్కువ ఎక్కువే తాగగలరు కదా, సో అందుకోసమని. ఇలాంటివి నా దగ్గర ఫోర్ ఉన్నాయండి. ఇవి టూ, ఇవి టూ, మొత్తం ఫోర్ ఉన్నాయి. వీటిని క్లీన్ చేయడానికి నేను ఈ టూ బ్రషెస్ వాడతాను. ఇది వచ్చేసి నిప్పల్స్ క్లీన్ చేయడానికి, నిప్పల్ లోపలికి వెళ్ళిపోతుంది. ఇది ఇది సిలికా ఉంది, దీన్ని మనం తీసి స్టెరిలైజ్ చేసుకోవచ్చు ఇలా. ఇది వచ్చేసి బాటిల్ క్లీన్ చేయడానికి, ఇది బాటిల్ మొత్తానికి లోపల సరిపోతుంది. ఇది కూడా ఇలా తీసేసి, ఇది కూడా సిలికానేనండి. ఇవి రెండు సెట్, దీన్ని కూడా స్టెరిలైజ్ చేసుకోవచ్చు. ఇవి రెండు కలిపి ఒక సెట్. ఓకే, వాటిని క్లీన్ చేసే లిక్విడ్ వచ్చేసి ఇదండి, లవ్ ల్యాబ్ది లిక్విడ్ క్లెన్జర్. ఇది యూజ్ చేస్తున్నాను నేను. అండ్ స్పూన్స్ చూపిస్తాను. ఫస్ట్ నేను ఈ టూ స్పూన్స్ వాడేదాన్ని. ఇవి పైన సిలికాను, బట్ లోపలైతే ప్లాస్టికే. ఈ సిలికాన్ ప్లాస్టిక్ ఇక్కడ విడిపోయి ఉంటుంది ఈ డిజైన్స్ దగ్గర, ఇక్కడ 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 ఏంటంటే మనం ఎంత క్లీన్ చేసినా ఈ లోపలికి వెళ్ళిపోయిన ఫుడ్ అనేది రావట్లేదు. అందుకని చెప్పేసి నేను ఇవి తీసేసి మళ్ళీ కొత్తగా ఇవి తెప్పించుకున్నాను. ఇవి టోటల్ సిలికానే, ఇందులో ప్లాస్టిక్ ఏమీ లేదు, ఇదంతా సిలికానే. బట్ మనము కొత్తగా ఫీడింగ్ స్టార్ట్ చేస్తున్నాము అంటే సిక్స్ మంత్స్ అప్పుడు లిక్విడ్స్ పెడతాం కదా, అప్పుడు ఈ స్పూన్ యూజ్ అవుతుంది. ఇది అంతగా యూజ్ అవ్వకపోవచ్చు. ఇదైతే చిన్నగా ఉంది కదా, సో బేబీకి నోట్లోకి వెళ్ళడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇది ఇప్పుడు వన్ ఇయర్ అప్పుడు ఇది బాగా యూజ్ అవుతుంది.
ఓకే, పక్కన పెట్టేద్దాము. నెక్స్ట్ వచ్చేసి నెయిల్ కట్టర్. ఇది అమెజాన్లోనే, అన్నీ అమెజాన్లోనే దొరుకుతాయండి. ఇక ఇది ఇక్కడ సెల్స్ పెట్టేస్తే దీనికి ఇక్కడ నాబ్ లాగా ఇచ్చి ఉంటారు. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో ఉంటాయి. అంటే ఒక ఒకటి కొన్ని స్మూత్గా ఉంటాయి, కొంచెం స్మూత్నెస్ అలా వాళ్ళ ఏజ్ని పెరిగే కొద్దీ మనం ఈ స్మూత్నెస్ అనేది తగ్గిపోతూ రఫ్గా వస్తుంది. ఇవి ఇంకా రఫ్గా ఉన్నాయి. వీటిని తీసి మరీ న్యూ బార్న్ బేబీస్కి స్మూత్గా ఉన్నదే యూజ్ అవుతుంది. ఇలా పెట్టేసుకుంటే ఈ నాబ్కి ఇక్కడ రైట్ హ్యాండ్కా లెఫ్ట్ లెఫ్ట్ హ్యాండ్కా అనేది ఆరు ఎల్తో ఇచ్చింటారు. స్పీడ్ కూడా వన్ టూ ఇస్తారు. మనకి ఎంత స్పీడ్ కావాలంటే అంత స్పీడ్తో ఇది ఇలా జరిపితే ఇలా చూడండి, ఇది మూవ్ అవుతుంది, సౌండ్ కూడా వస్తుంది. మనం రైట్ హ్యాండ్కి అయితే ఆర్ వన్, ఇంకొంచెం స్పీడ్ కావాలంటే ఆర్ టూ, అదే లెఫ్ట్ అయితే ఎల్ వన్ ఎల్ టూ. ఇది సేమ్ కాళ్ళకి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది ఒక కిట్, ఇది అమెజాన్లోనే తెప్పించుకున్నా నేను, చాలా బాగా యూజ్ అయింది నాకు. అండ్ నెక్స్ట్ లోషన్ వచ్చేసి సెటాఫిల్. సెబామెడ్ది అయితే చాలా మంచిదండి. నేను ఫస్ట్ సెబామెడ్ వాడాను, అది అయిపోయిన తర్వాత డాక్టర్ మళ్ళీ ఇది ఇచ్చారు. సరేలే ఇది కూడా వాడదామని తీసుకొచ్చాను. ఇది సెటాఫిల్ లోషన్ వాడుతున్నాను. అండ్ పౌడర్ చెప్పాను కదా, సెబామెడ్ ఫస్ట్ నుంచి సెబామెడ్డే వాడుతున్నాను. అసలు నేను పౌడరే వాడకూడదు అనుకున్నానండి, ఎందుకంటే ఎంత ఆర్గానిక్ అయినా వాటిలో కెమికల్స్ ఉంటాయి కదా, నాకు అసలు ఇష్టం ఉండేది కాదు. కానీ మనం బొట్టు పెట్టినప్పుడు, కాటుక బొట్టు పెట్టినప్పుడు ఖచ్చితంగా పౌడర్ వేయాల్సిందే కదా, లేదంటే అది చెరిగిపోతుంది. సో ఈ సెబామెడ్ పౌడర్ వాడుతున్నాను. సోప్ కూడా సెబామెడ్ సోప్ ఉంటుందండి, అది ఒక్కొక్క సోపు ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. ఫస్ట్లో వాడేదాన్ని, తర్వాత ఈ సోఫీ బార్ కూడా బాగుంటుందని చెప్పి తీసుకున్నాను. ఇవి త్రీ పీసెస్ కలిపి త్రీ ఫార్టీ నైన్ సంథింగ్ అలా ఉన్నాయి ఇవి. ఇది దీంతో ప్రాబ్లం ఏంటంటే ఇది వాటర్ తగలంగానే చాలా ఈజీగా కరిగిపోతుంది. మనము స్నానం చేపించిన వెంటనే తీసి పక్కకు పెట్టుకుంటే బెటర్. వాటర్ తగిలే కొద్దీ ఇది కరిగిపోతూనే ఉంటుంది, చాలా త్వరగా కరిగిపోతుంది ఇది. బట్ కెమికల్ ఫ్రీ, సో వాడడానికి బాగుంటుంది. ఇది ఇదేంటి వీటన్నిటి మధ్య దిష్టి బొమ్మలాగా ఉందనుకుంటున్నారా? అవునండి, దిష్టి పెట్టే కాటుక. నేను ఫస్ట్ బయట కొన్న కాటుక వాడాను. అది పెట్టిన చోట పాపకి స్కిన్ అంతా వైట్గా అయిపోయేది. ఎందుకు ఇంత రిస్క్ అని చెప్పి ఇంట్లో నేను చేసుకున్నాను ఇది కాటుక. ఇది ఎలా చేశానంటే, కాటన్ ఉంటుంది కదా, మనము దేవుడికి పూజ చేసే కాటన్ దూది, అందులో అవి వాము, దూదిలో వాము పెట్టేసి దూదిని మనం దీపారాధన చేయడానికి ఒత్తిలాగా చేసుకుంటాం కదా పెద్దగా, అలా ఇంత పెద్దగా ఒత్తిలాగా ఇంత ఒత్తిలాగా చేసుకొని దాన్ని ఒకటి ప్రమిదలో ఆముదం వేసేసి ఈ దూదిని పెట్టేయాలి. పెట్టేసి వెలిగించాలి. వెలిగించి దానిపైన మూత పెట్టాలి. సపోజ్ ఇలా పెట్టేసి ఇక్కడ మనం దీపం పెడతాము. ఈ దీపం అనుకోండి, దీపం పెట్టేసి పైన ప్లేట్ ఇలా కవర్ చేయాలి. ఈ దీపం నుంచి వచ్చే పొగ అంతా ప్లేట్కి ఇక్కడ కింద అంటుకుంటుంది. దాన్ని తీసి మనము నీట్గా ఒక బౌల్లోకి తీసేసుకొని దాంట్లో నెయ్యి వేసి, కొంచెం నెయ్యి వేసి బాగా రుద్దితే ఇలా కాటుకలాగా అయిపోతుంది. ఇది కళ్ళకు పెట్టినా మంచిదే. అందరూ అంటుంటారు పిల్లలకి కళ్ళకి కాటుక పెడితే కళ్ళు పెద్దగా అవుతాయని. అదేం లాజికో నాకు అర్థం కాదు. డాక్టర్స్ కూడా అలా ఎలా అవుతాయి అంటారు. కానీ ఏమో పూర్వం నుంచి చెప్తున్నారు కదా కళ్ళకి బట్ కాటుక కళ్ళకి పెడితే మేబీ కళ్ళకు మంచిది అయి ఉండొచ్చు, కానీ కళ్ళు పెద్దగా అవుతాయి అనేది మాత్రం నేను నమ్మనండి. ఇంకా ఇది ఇది కొంచెం పెరిగే కొద్దీ వాళ్ళకి నడకొచ్చే కొద్దీ తలకి దెబ్బ తగలకుండా, కింద పడుతూ ఉంటారు కదా, తలకి దెబ్బ తగలకుండా ఇలా తలకు పెట్టేసి ఇక్కడ ఇంకొకటి వస్తుంది ఇలాంటిది, మా పాప పీకేసింది. ఇది గొంతు కింద కట్టేస్తే తలకు అలా ఉండిపోతుంది, కింద పడినా వాళ్ళకి తలకి దెబ్బ తగలదు. అందుకోసమని తీసుకొచ్చాము ఇది. కానీ ఇది మా పాప ఉంచుకోవట్లేదు, పెట్టిన వెంటనే పీకేస్తుంది, ఆడుకోవడానికి పనికి వస్తుంది అంతే. ఇంతేనండి, ఇవే నేను మా పాప కోసం యూజ్ చేసేది. మీకు ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. Bye bye, thank you.